తెలుసా? ప్రముఖ రాజకీయ నాయకుడు, మన ప్రాంత ప్రత్తిపాడు ఎమ్మెల్యే మద్దాలి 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 శివారెడ్డి తన కనుసైగతో కాటికి పోయే శవం కూడా గడ్డ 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 వణుకుతుంది. ఢిల్లీ నుండి గల్లీ దాకా ఈ రాజకీయ రంగంలో ఆయన చెప్పిందే వేదం, ఆయన చేసిందే ధర్మం. ఆయన చుట్టూ ఈ చట్టం చుట్టంలా తిరుగుతుంది. శివారెడ్డి గారి నాయకత్వం, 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 శివారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన ఆత్ముడు, ఆరాధ్య దేవుడు, మన ప్రియతమ నేత, అన్న అంటే పలికేవాడు, అందరినీ ఆహ్వానించేవాడు మన ప్రియతమ నేత శివారెడ్డి గారు మన ముందుకు వచ్చేస్తున్నారు. కావున మన ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. వర్ధిల్లాలి శివారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి శివారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి,
హలో,
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జిందాబాద్ శివారెడ్డి.
వర్ధిల్లాలి.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు బలపరిచిన అంటే అభ్యర్థి మన మద్దాల శివారెడ్డి గారికి మన పత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జి మన శివారెడ్డి గారు ఈ వేదికని అలంకరించిందిగా సాధనంగా ఆహ్వానిస్తున్నాం. వర్ధిల్లాలి శివారెడ్డి గారి నాయకత్వం.
దయచేసి మాకు సహకరించిన ప్రతి ఒక్కరూ ఆ స్టేజ్ మీద దిగండి అన్న, దయచేసి స్టేజ్ మీద దిగండి అన్న. ఈ ప్రాంత రాజకీయ రంగాన్ని రణరంగం చేస్తున్న అరవీర భయంకరుడు ఈ మద్దాలి శివారెడ్డి, మద్దాలి శివారెడ్డి.
మిస్టర్ శివారెడ్డి, నువ్వు చేస్తున్న ఆగడాలు అరాచకాలు ఎక్కువ అవుతున్నాయి. మర్యాదగా తగ్గించుకుంటే మంచిది. నాకే నేను వచ్చా.
నాతో చెప్పడానికి నువ్వు ఎవడరా? ఈ శివారెడ్డి పవర్ ఏమిటో తెలిసే వచ్చావా?
నేనెవరా? ఈ సీమకి ప్రత్యేకంగా నిన్ను పట్టుకోటానికి వచ్చిన ఇన్స్పెక్టర్ పరశురాముని.
కొత్తగా వచ్చిన పోలీసు వాడివి నువ్వేనే మాట. అలాగైతే మా వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకొని తాకా ముడుచుకొని వెళ్ళిపో.
రే శివారెడ్డి, నీకు సలాం చేసుకోలమైన పోలీసు వాళ్ళని అందరినో చూసుంటావు. ఈ సీమ చరిత్ర పూర్తి చదివి ఇక్కడికొచ్చా నిన్ను అంతం చేయడానికి మరో పులిబిడ్డ వచ్చాడని గుర్తుంచుకో.
ఎంతరా ఊరుకున్న కొద్ది తెగ రెచ్చిపోతున్నావు? నిక్కర్లా కొట్టుకున్న టైంలో టైం బొమ్మలతో బంతి బంతిలాటలాడిన వాడిని నన్నే హెచ్చరిస్తున్నావా? అసలు ప్రాణాలతో ఇక్కడ నుండి వెళ్ళగలవా?
ఆ ముత్తు దాదుకే నా పేరు చెబితే ముచ్చెమటలు పడతాయి. ఈ పరిశ్రమ పేరు చెబితే ఫ్యాక్షనిస్టులు పారిపోతారు. ఆఫ్టర్ ఆల్ నువ్వంతా గడ్డి పరకతో సమానం.
ఇన్స్పెక్టర్, అధికారాన్ని, అంగబలాన్ని, గుండె బలాన్ని గూండాయుధాన్ని ఆయుధంగా చేసుకొని ఈ సీమను శాసిస్తున్న వాడిని నేను. మర్యాదగా నా మాట విని పారిపో.
నేను పారిపోవడానికి నా గుండె పిరిక గుండె కాదురా, నీలాంటి గుండాలని చీల్చి చండాడిన ఉక్కు గుండెరా ఇది.
నీ ఉప్పు గుండెని ఉప్పు పాత్ర వేసేవారు వేసే వరకు నిద్రపోని సీమ సింహంరా ఈ మొత్తం శివారెడ్డి.
శివారెడ్డి, నీలాంటి సింహాలు చీల్చి చండాడే పోలీస్ సింహంరా ఈ పరిశ్రమ. అయినా నీలాంటి తగులుబాజీ వాళ్ళు రాజకీయ నీళ్ళు కాబట్టి ఈ వ్యవస్థ ఇలా తయారైంది. అందుకే ఈ వ్యవస్థలో మార్పు రావాలి. మార్పు నేనే తీసుకొస్తా.
ఓ, ఈ అవస్థ కోసం నడుము కట్ట వచ్చిన ఓ వీర శివాజీ, నీలాంటి వాళ్ళ వల్ల జరిగే పని కాదు అది. ఈ సీమలో ఫ్యాక్షనిస్టులు పాలు తాగరు, మనుషుల రక్తాన్ని తాగుతారు. అదే మా హాబీ.
శివారెడ్డి, రత్నాల సీమ రాయలవాళ్ళు ప్రదేశం రా ఇది. శ్రీశైలం మల్లన్న నడిచిన రాష్ట్రం రా ఇది. ఏడు కోట్ల పై వెంకన్న వెలిసిన గడ్డ రా ఇది. ఇంత చరిత్ర ఉన్న సీమనే రక్త సీమగా మార్చావు. అందుకే నీకు పోటీగా పేద ప్రజల గుండెల్లో పేరు పొందిన రాజా అనే డాక్టర్ని నీకు పోటీగా నిలబెడతా, గెలి గెలిచి చూపిస్తా.
రే పిల్ల కుంక, నా అనుభవంతో లేదురా నీ వయసు. ఇక నువ్వు వాడు నన్నేమి చేయలేరు.
అలాగైతే రోజులు లెక్కెట్టుకో, నిన్ను నడిపదాల్లా నడిపించుకునే తీసుకెళ్ళే టైం దగ్గర పడింది.
పరశురాం, అనవసరంగా నాతో విరోధం పెట్టుకుంటున్నావు, ఓడిపోతావు.
లేదు శివారెడ్డి, గెలుస్తా, గెలిచి చూపిస్తా. నిన్ను ఈ సీమ నుండి బయటికి పంపిస్తా.
పరశురాం, ఇన్ని రోజులకి సరైన పోలీసుడు నా ముందు నిలిచాడు.
ఈ ఆనందం కొద్ది రోజులు మాత్రమే. వస్తా.
రే పరశురాం, రేపటి సూర్యోదయాన్ని నిన్ను చూడకుండా చేస్తా.
గుండెలు తీసిన బంటు, ఏ గుండెలు గుట్టుగా అంటూ, ఓ గుండెలు తీసిన బంటు, గుండెలు గుట్టుగా అంటూ, గాజులు గలగల పెట్టు, గాజులు గిత్తల చెట్టు, అరిసి కోడి పెట్టు, ఆరని ముద్దులు పెట్టు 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 పెట్టవా. గుండెలు తీసిన బంటు, గుండెలు గుట్టుగా అంటూ, అన్ని పిల్ల ఏదా పాట వేయగల ఊగిరి చూపుల కళ్ళు, మల్లె పూల పొగ పాట వేయగల మాటలలో పోకళ్ళు, చూడగానే మనసు పడ్డా సొగలాడే ఆడబిడ్డ, కావాలంటే నువ్వు కావాలంటే రమ్మంటుంటే నేను రమ్మంటుంటే, ఎందుకు తీసై పెట్టు, అందుకు సాయి సాయి కొట్టు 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 కొట్టవా. గుండె తీసిన బట్టు, గుండెలు గుట్టుగా అంటూ.
కౌగిలింత వల్ల ఉరికి పట్టగల కండలు తిరిగిన వళ్ళు, పచ్చి గుండె గల పండబెట్టగల వెచ్చని బిగి సంగళ్ళు, పుట్టగానే విల్లు కట్టి పిట్ట మరిచి పిల్లగాడా, ఆడుతావా నన్ను ఓడిస్తావా, మాటిస్తావా నీలో చోటంటావా, సాగదు నీలో గుట్టు, జంటకు జై జై కొట్టు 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 కొట్టవా, ఓ గుండెలు తీసిన బంటు, ఏ నా గుండెలు గుట్టిన అంటూ, ఓ గుండెలు తీసిన బంటు, నా గుండెలు గుట్టిన అంటూ, గాజులు గలగల వింటూ కౌగిలి ఎంత పెట్టు, అరిసి కోడిని తిట్టు, ఆరిని ముద్దులు పెట్టు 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 పెట్టవా.